పాట మనిషిని ఆలోచింపజేస్తుంది. పాట మనిషికి స్ఫూర్తినిస్తుంది. పాటలు వింటూ ఉంటే మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి ఎన్నో పాటలు కూడా చాలామంది పాడుతూ ఉంటారు. అలాంటి వారిలో nagasai గారు కూడా ఒకళ్ళు. nagasai గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి ఎన్నో పాటలు పాడుతూ ఆయన ముందుకెళ్తున్నారు. వారి ప్రస్థానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సిస్టర్.
సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి పాటలు మీరు చాలా పాడుతూ ఉంటారు. ఏంటి అంటే సమాజం మీద చైతన్యపరచాలి సమాజాన్ని అనేటటువంటి ఒక ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకు అందరిలో అలా స్ఫూర్తిని కలిగించాలనుకున్నారు?
అంటే సిస్టర్, సమాజంలో ఇప్పుడు యువత తప్పుదారి వైపు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి సంగీతం ప్రపంచం అందరిలో కూడా చాలా సంగీతపరంగా మోటివేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది. మన పూర్వకాలంలో చూసుకున్నట్లయితే కూడా పెద్ద పెద్ద రాజ్యాలలో కూడా పాటలు పాడి పాటల ద్వారా మోటివేషన్ చేసి వాటి ద్వారా మనకు కావాల్సిన అభివృద్ధి కానీ మనకు కావాల్సింది ఏదైతుందో దాన్ని సాధించేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే పాట ఒక యుద్ధం లాంటిది, మనకు ఒక యుద్ధం కూడా చేయగలిగేంత గొప్ప విషయం పాటలో ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పాటల మోటివేషన్ ద్వారా మనం మోటివేషన్ చేసి మనం అనుకున్న ఒక మంచి మార్గం వైపు జనాన్ని మారిస్తే బాగుంటుంది, అందరికీ కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అదే మన ధ్యేయం. కాబట్టి పాట ద్వారానే మనం చెప్పడం ఏదైనా విషయాన్ని.
హా!
మాట ద్వారా చెప్తే ఈ రోజుల్లో ఆ మాట మరి అతనికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, గరుకుగా ఉంటే తను రిసీవ్ చేసుకోవడంలో కూడా ఇబ్బంది కలగవచ్చు.
హ్మ్.
అదే పాట ద్వారా మన విషయం చెప్తే ఈ సంగీతాన్ని ఎవరైనా ఆస్వాదిస్తారు.
హ్మ్.
అందులో మంచి విషయాన్ని, మన సమాజానికి కావాల్సిన విషయాన్ని మనం పాట ద్వారా చెప్తే అందరికీ తొందరగా ఎక్కుతుంది, దాన్ని అర్థమవుతుంది, ఫాలో అవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అర్థమైతుంది. అవును. అవును. అవును.
కాబట్టి పాటను ఎంచుకోవడం అనేది జరిగిందనమాట.
అవును. హ్మ్. మీరు అంటే చాలా పాటలు పాడారు. మేము కూడా కొన్ని విని ఉన్నాము. అంటే రైతుకు సంబంధించి కూడా మీరు పాటలు ఎక్కువగా కూడా పాడుతూ ఉంటారు. మన దేశానికి వెన్నెముక రైతు అని చెప్తూ ఉంటారు. రైతు అంటేనే ఆహ్, అందరూ కూడా ఒక గౌరవం ఇవ్వాలనేటటువంటిది అందరూ మాట్లాడుతూ ఉంటారు. రైతు యొక్క పరిస్థితి ఏంటిది? దాని మీద మీరు పాడేటటువంటి పాట ఏంటి?
ఎందుకంటే మన దేశానికి బోర్డర్లో సైనికుడు ఎంత ఇంపార్టెంటో, మన దేశంలో అంతర్గతంగా మానవ యొక్క మనుగడ జరగాలన్నా, మన యొక్క అభివృద్ధి బాగుండాలన్నా మన దేశానికే అన్నం పెట్టే రైతు గురించి మనం మాట్లాడుకోవటం, రైతు గురించి మనం తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ రోజుల్లో రైతు పరిస్థితి ఆటలోను పాటలోను ఎలా ఉన్నా అది ప్రాక్టికల్గా వచ్చే లోపల వారికి కావాల్సిన సదుపాయాన్ని అందించలేకపోవటం, రైతు పట్ల చిన్న చూపు ఉన్నది ఈ సమాజంలో.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ ధోరణిని మనం తొలగించాలా, రైతు యొక్క ప్రాముఖ్యత మనం అందరికీ తెలియచేయాలా.
హ్మ్. హ్మ్.
రైతు లేకపోతే మనం లేము.
అవును.
రైతుని కాపాడుకోవడం అంటే మనల్ని మనం కాపాడుకోవటమే.
కాపాడు.
ఇక్కడ మనం రైతుని కాపాడుతున్నాం అంటే వారిని కాపాడుతున్నాం కాబట్టి మనకు అవసరం లేదనే భావన మనలో ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతుని కాపాడుకుంటున్నామంటే మనల్ని మనం కాపాడుకుంటున్నాం, మన యొక్క మానవ మనుగడని మనం రక్షించుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. యెస్.
కాబట్టి రైతుని కాపాడుకోవడం అనేది చాలా ఉత్తమమైనది.
హ్మ్.
ఇవాళ పాటల రూపంలో కూడా చాలామంది మంచి ప్రయత్నాలు చేసి రైతు యొక్క విశిష్టతను అందరికీ తెలియజేయాలని తెలియజేస్తున్నారు. అందులో నేను యూట్యూబ్ పరంగా ఆ వీడియోలు చూస్తున్నప్పుడు రైతు గురించి పాడిన పాటలో నన్ను ప్రేరణ కలిగించిన ఒక పాట యూట్యూబ్ చంద్రన్న టీవీలో బోలే షావలి గారని అన్నగారు ఒక మంచి రైతుపై ఆ వేదన, ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది ఒక పాట రూపంలో వివరించారు.
హ్మ్. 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 హ్మ్.
అన్న కూడా రైతుగానే జీవించి ఆ కష్టాన్ని, నష్టాన్ని, బాధని తెలుసుకొని దానిలోంచి సాహిత్యాన్ని వేరి అన్న పాటని సమకూర్చి అందించారు.
అవును. తెలుసుకొని. హ్మ్. హ్మ్.
ఆ పాట చాలా అర్థవంతంగాను రైతు యొక్క బాధను వివరించే విధంగా ఉంది.
హ్మ్.
ఆ పాటని ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం.
ఆ పాట. తప్పకుండా.
ఎందుకంటే అన్న కూడా ప్రయత్నం చేసింది రైతు గురించి అందరికీ తెలుసుకోవాలని.
అవును. అవును.
ఆ ప్రయత్నం మనం కూడా చేస్తే బాగుంటుందని నేను ఈ యొక్క పాటని సేకరణ చేయడం జరిగింది.
తప్పకుండా పాడండి.
రైతు రైతో రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బ్రతుకో, చివరికి చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుడి గుడిలో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లోనే విషాదం. కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవ్వరు బాపరు. రైతో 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 పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బ్రతుకు, చివరికి చేరుతుంది ఏ చితికో. లక్షలు పెట్టి బంగారం కొని భలాదూరుగా ఎవరున్నా నువ్వు పండించే ధాన్యమే లేకుంటే అందరు శూన్యమే. కోట్లు పెట్టి బిల్డింగులు కట్టి అందులో తులతూగుతూ ఉన్నా ఆకలైతే నీ అన్నం లేకుంటే అందరు బతుకులు సున్నమే. రాజులు మంత్రులు బలిసిన వారు ఎవరైనా నీ మట్టిలో పంటే లేకుంటే ఇక మన్నేలే. పంచపక్ష పరవన్నం తిని నిన్ను పట్టించుకునేవారు లేరు. రైతో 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 పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బ్రతుకు, చివరికి చేరుతుంది ఏ చితికో. విత్తనాలు కల్తీ చేసి రక్తాన్ని పంచుకుంటారు, దిగుబడి రాక రేటే లేదని రోడ్డు మీదకే నెడతారు.
నువ్వు చేసిన అప్పే తీర్చకుంటే పురుగుల మందే తాపిస్తారు. దేశానికే అన్నం పెట్టే రైతన్నా, నీ విలువే తెలిసి న్యాయం జరిగేదెప్పుడన్నా. మట్టిని నమ్ముకున్న నిన్ను ఆ మట్టిలో కలిపేస్తున్నారే. రైతో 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 పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకు పై నీ చెమటున్న వెతుకులాట నీ బ్రతుకు చివరికి చేరుతుంది ఏ చితికో.
హ్మ్.
కాబట్టి ఇలాంటి పరిస్థితి రైతుకు లేకుండా ఉండాలంటే రైతుని రక్షించుకోవటం, కాపాడుకోవటం ప్రభుత్వ పరంగా కానీ మన పరంగా వ్యక్తిగతంగా అయినా కానీ రైతుకి వ్యవసాయానికి పెద్ద పీటేసి సహకారం చేయటం, గుర్తించటం అనేది ఇప్పుడు చేయవలసిన ప్రతి ఒక్క భారతీయుడి యొక్క బాధ్యత.
హ్మ్. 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 ఓకే. మీరు చాలా రకాలైనటువంటి సామాజిక అంశాలు పాడుతూ ఉంటారు. అంటే సమాజాన్ని ఇట్లా చైతన్యపరచాలని ఆలోచన ఎందుకొచ్చింది? ఎందుకు అంటే ఒక మనిషికి ఒక ప్రతి దానికి కూడా ఒక ఇన్‌స్పిరేషన్ అనేటటువంటిది ఉంటది. ఏదో ఒక బాధలోంచే ఇలాంటి పాటలు అనేటటువంటివి కూడా పుడతాయి. పాటలు పాడాలని కూడా అలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు మీకు ఎందుకు అనిపించింది అలా?
అంటే నా వ్యక్తిగత జీవితంలో కొన్ని సందర్భాల్లో కొన్ని సంఘటనలు మనసుకు బాధ అనిపించినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మన సమాజంలో బతుకుతున్నప్పుడు మరి స్వార్థాలకి తావు ఇస్తున్నారు జనం, మరి భేదాలు ఉంటున్నవి, ఉన్నవాళ్ళు లేనివారు, కులమత భేదాలు, రాజకీయ భేదాలు, ఇలాంటి భేదాలు ఉండటం అనేది ఎందుకు జరుగుతుంది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అలా భేదాలు ఉండకుండా సాటి మానవుడిని మనం ఎందుకు గౌరవించుకోవటం లేదు?
హ్మ్.
అందరం మనుషులమే కదా అన్న గుర్తింపుని ఎందుకు తెచ్చుకోవటం లేదు?
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు ఈ సంఘటనల్ని మనం పాటల రూపంలో తెలియజేస్తే బాగుంటుంది, వాళ్ళకు కూడా విషయం తెలుస్తుంది.
హ్మ్.
విషయ పరిజ్ఞానం లేకనే ఇలాంటి ధోరణికి వాళ్ళు అలవాటు పడుతున్నారు అనేది నా ఆలోచన.
హ్మ్.
ఆ విషయ పరిజ్ఞానాన్ని మన పాట రూపంలో అందిస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి కొన్ని పాటల్ని రాయటం జరిగింది.
హ్మ్. ఓకే.
ఆ పాటల్లో ఏంటంటే ఒక విషయాన్ని సూటిగా ఒక మనిషికి చెప్పినప్పుడు అతను నచ్చకపోవచ్చు, దాన్ని రిసీవ్ చేసుకోవటం అనేది ధోరణి వేరే తీరుగా ఉండవచ్చు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అలాంటి విషయాన్ని మనం ఎలా చెప్పాలి అతనికి అర్థమయ్యే విధంగా అలా చెప్పాలనుకున్నప్పుడు దానికి పాట ఒక ఒక ఆయుధం లాంటిది.
హ్మ్. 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 ఆయుధం అన్నట్టే. ఆయుధమే.
కాబట్టి ఈ పాటను మనం బేస్ చేసుకొని అతనికి మనం చెప్పే విషయాన్ని సున్నితంగాను మృదువుగాను ఇది అని చెప్పగలిగేటట్టుగా ఉంటే బాగుంటుందన్న ఆలోచనతోటి మరి ఒక తత్వ గీతాలను కూడా కొన్ని రాయటం జరిగింది.
హ్మ్. ఓకే.
అందులో మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ హెచ్చరించే వ్యక్తి ఉండాలి.
హ్మ్.
అంటే ఒక తప్పు చేయబోతున్నప్పుడు తల్లి హెచ్చరిస్తుంది, తండ్రి హెచ్చరిస్తాడు.
అవును. హెచ్చరిస్
అలాంటప్పుడు మనం ఆ తప్పు చేయకుండా ఉంటాము.
హ్మ్.
అంటే నాన్న చూస్తున్నాడు, అమ్మ చూస్తున్నాడు, మనం ఇది చేయకూడదు.
అమ్మ చూస్తుంది. చేయకూడదు.
అలానే ఇంకో ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు భగవంతుడు ఉన్నాడు అనే ఆలోచన మనలో ఉంటే మనం ఆ తప్పు చేయడానికి ఆస్కారం ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ భయం అనేది మనలో మనం కలిగించుకోవాలి. కాబట్టి మన మనసు కూడా తెలుసో తెలియకనో కొన్ని తప్పులు చేస్తూ ఉంటుంది.
ఆ!
మన మనసు మనం ఎలా హెచ్చరించుకుంటే బాగుంటుంది, మన మనసుని హెచ్చరించుకున్నప్పుడు ఆ తప్పు జరగకుండా ఉంటుంది.
హ్మ్. జరగకుండా.
కాబట్టి ఇగో నువ్వు ఈ పని చేస్తే నీకు ఇది జరుగుతుంది కాబట్టి చేయబాకు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ఒక పాట రూపంలో ఒక తత్వాన్ని మనం బోధించగలిగితే మన మనసును మనం సరి చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాంటి ప్రయత్నంలోనే ఒక తత్వగీతాన్ని మనం రాయటం జరిగింది.
తప్పకుండా.
పిచ్చి వేషాలు వేసి మోసాలు చేసి పాపాలు మూట కట్టుకోబోకుమా, మనస ఇకనైనా తెలుసుకో, దుర్గుణములు మానుకో, ఇక నిన్ను నీవే కాపాడుకో. ఇది మనం ఎవరిని హెచ్చరించట్లేదు, మన మనసుని వ్యక్తిగతంగా మనమే ప్రశ్నించుకుంటున్నాం, ఇది చేయకూడదు అని చెప్పేసి.
హ్మ్. ప్రశ్నించుకో. హ్మ్.
ఉదయం లేసిన మొదలు ఉదర పూసనార్థమై నిదిరించే వరకు నీచ కృత్యములేనా. ఉదయము లేసిన మొదలు ఉదర పూసనార్థమై నిద్రించే వరకు నీచ కృత్యములేనా. వెళ్ళిపోతావులే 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 యముని చెంతకు, అనుభవిస్తావులే అంత అంతకు. పిచ్చి వేషాలు వేసి మోసాలు చేసి పాపాలు మూట కట్టుకోబోకుమా, మనస ఇకనైనా తెలుసుకో, దుర్గుణములు మానుకో, ఇక నిన్ను నీవే కాపాడుకో. కనిపించే దేవుళ్ళు తల్లిదండ్రులను తెలిసి, మనకి కనిపించే దేవుళ్ళు ఎవరండి ప్రత్యేకంగా? తల్లిదండ్రులే, వారి తర్వాతనే ఎవరైనా. కనిపించే దేవుళ్ళు తల్లిదండ్రులను తెలిసి ఎక్కడో వారిని ఉంచి ఇక్కడ హారతిస్తావు, వెళ్ళిపోతావులే యముని చెంతకు, అనుభవిస్తావులే అంత అంతకు. పిచ్చి వేషాలు వేసి మోసాలు చేసి పాపాలు మూట కట్టుకోబోకుమ, మనస ఇకనైనా తెలుసుకో, దుర్గుణములు మానుకో, ఇక నిన్ను నీవే కాపాడుకో. వార్ధక్యం వచ్చిన స్వార్థ చింత వీడవు, అర్థమేమున్నది జన్మకు. ఇరుగు పొరుగు వారిపైన ఈర్ష్యద్వేషం పెంచుకోని నీ అందమైన జీవితాన అంధకారమైతావే, వెళ్ళిపోతావులే యముని చెంతకు, అనుభవిస్తావులే అంత అంతకు. అంటే ఎవరిని ఉద్దేశించకుండా మన మనసుని మనం చేయబోయే తప్పులపై ప్రశ్నలు వేసుకుంటే మన్ని మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని ఈ యొక్క గీతాన్ని రాయటం జరిగింది.
మీరే రాసారా అండి?
నేనే రాశాను ఈ పాటని.
హ్మ్. ఈ పాట మీరే రాసారు.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.